కర్ణ దుర్యోధనులను గొప్ప స్నేహితులు అనుకుంటారు. అందులో నిజమెంతో చూద్దాం పదండి. స్నేహితుడు అంటే మిత్రుడికి హితమైనది చెప్పాలి, తప్పు చేయకుండా ఆపాలి. కానీ వీళ్ళు ఒకరి తప్పులను ఒకరు ప్రోత్సహించారు. ఇక వీరి స్నేహం ఎలాంటి పరిస్థితుల్లో ఏర్పడిందో చూద్దాం. కురుపాండవుల అస్త్రవిద్యా ప్రదర్శన సమయంలో అర్జునుడు చూపించిన అద్భుతమైన ప్రదర్శనని అందరూ సంభ్రమాశ్చర్యాలతో చూస్తూ ఉంటే దుర్యోధనుడు భయాందోళనతో చూశాడు. భీముడు నేను గదా విద్యలో పోటాపోటీ, మరి అర్జునుడితో పోటీ ఎవరు అని ఆలోచిస్తూ ఉంటే నేను అని వచ్చాడు కర్ణుడు. అంటే దుర్యోధనుడికి కర్ణుడు అర్జునుడిపై ప్రయోగించే ఒక ఆయుధం మాత్రమే. అదే సమయంలో కర్ణుడు అర్జునునిపై ద్వేషంతో దుర్యోధనుడితో కలిశాడు. ఎంత అర్జునుడి మీద పగలేకపోతే తన జన్మ రహస్యం గురించి తెలిసినా, అర్జునుడు తమ్ముడని తెలిసినా కుంతీమాతకి మాట ఇస్తూ అర్జునుడిని తప్ప అందరినీ విడిచిపెడతాను అన్నాడు. అందుకే ద్రోణుడి దగ్గరికి వెళ్లి బ్రహ్మాస్త్రం ఇమ్మని అడిగాడు. ఆయన నువ్వు యోగ్యుడివి కాదు, ఇవ్వను అన్నారు. నువ్వు ఇవ్వకపోతే నీ గురువు దగ్గరికి వెళ్తాను అని గురువుని ధిక్కరించి పరశురాముడి దగ్గరికి ఒక అబద్ధంతో వెళ్ళాడు. నిజం తెలిసి ఆయనిచ్చిన శాపంతో నేర్చిన విద్య నిష్ప్రయోజనమయ్యింది. పొరపాటున అయినా గోహత్య చేసి బ్రాహ్మణ శాపానికి గురయ్యాడు. తన అస్త్రాలు శాపగ్రస్తమైనవని తెలిసి కూడా నేను అర్జునుని ఓడిస్తానని దుర్యోధనుని భ్రమలో ఉంచాడు. స్వార్థపూరిత స్నేహాలు ఇలాగే ఉంటాయి. అర్జునుడు గురుభక్తికి, కర్ణుడు గురు ధిక్కారానికి ఉదాహరణలు. గురువు మెచ్చని విద్య ఫలించదు. నేటి సమాజంలో కూడా విద్యార్థులు గురువులను చులకనగా చూస్తున్నారు. గురువుని మెప్పిస్తే అర్జునుడిలా రాణిస్తారు, గురువుని నొప్పిస్తే కర్ణుడిలా నశిస్తారు. గురు శిష్యుల బంధం ఎలా ఉండాలో ద్రోణార్జునులను చూసి, మిత్రబంధం ఎలా ఉండకూడదో కర్ణ దుర్యోధనులను చూసి నేర్చుకోవాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.